హైదరాబాద్ మహానగరంలో విపరీతమైన వానల వల్ల, వర్షాల వల్ల రోడ్లే చెరువులై కుంటలై ప్రవహిస్తున్నాయి. రోడ్లపైన వరదలు, చిన్నపిల్లలు కొట్టుకపోయేంత వేగవంతంగా వరదలు రావడం జరుగుతుంది. ఈ వరదలను చూడండి ఎలా ఉన్నాయో. ఇటువంటి భయంకరమైన వరదలు ఉన్నప్పుడు బైకులు, చిన్నపిల్లలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎక్కడ పడితే అక్కడ మ్యాన్హోల్స్ ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆచితూచి అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళొద్దని చెప్పి నగరవాసులకు హెచ్చరిక చేయడం జరుగుతుంది. నగరవాసులందరూ తగు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉంటూ అనుక్షణం రోడ్లపైన నడవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హైదరాబాదులో మూడు రోజుల వరకు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. ఈ మూడు రోజులలో ఈ భయంకరమైన వానలు వస్తే ఇది ఒక చిన్న రోడ్డు మాత్రమే. ఇట్లనే ఎన్నో రోడ్లు నదులై ఏరులై పారే అవకాశం ఉంది. ఈ అన్ని రోడ్లన్నీ బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. వీలైనంత వరకు పని లేకపోతే ఇంట్లోనే ఉండండి, ఇంట్లోకి బయటికి రావద్దు. బయటకు వస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. మీకే కాదు పక్కన ఉన్న వాళ్ళకు కూడా మీరు ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. ఏదైనా ఎమర్జెన్సీ అవసరం ఉన్న వాళ్ళని మాత్రం బయటికి వెళ్ళనీయరి. పని పాట లేకుండా తినదరకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బయటికి రావద్దు అని చెప్పి సూచనాభిప్రాయం తెలియజేయడం జరుగుతుంది.